Hi friends, welcome to ismart Aruna vlogs. Surendrapuri చూసిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎవరైనా సురేంద్రపురి వీడియో చూడకపోతే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి సురేంద్రపురి వీడియో చూసేయండి, చాలా బాగుంటుందండి. ఒక అద్భుతమైన కళాధామం సురేంద్రపురి. ఇంక సురేంద్రపురి నుంచి బయలుదేరి మేము ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో చూసేయండి. సురేంద్రపురి చూసుకుని మేము మళ్ళీ స్వర్ణగిరి అయితే వచ్చామండి. ఇది కూడా మనకి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళే రూట్లోనే ఈ స్వర్ణగిరి కూడా ఉంటుంది. భువనగిరి దగ్గరలో ఈ స్వర్ణగిరి అయితే ఉంటుందండి. మనకి సురేంద్రపురి నుంచి స్వర్ణగిరి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే జర్నీ ఉంటుందండి. అలాగే ఆటో వచ్చేసి ఒక్కొక్కరికి 40 రూపీస్ నుంచి 50 రూపీస్ వరకు ఛార్జ్ అయితే చేస్తారు. ఇదే స్వర్ణగిరి ఆలయం అండి. నేను కింద నుంచి మీకు వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ స్వర్ణగిరి ఆలయాన్ని కూడా రీసెంట్గా నిర్మించారు. చినజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ఈ ఆలయం అయితే ఓపెన్ అయిందండి. అలాగే ఈ ఆలయానికి మనం మార్నింగ్ టైంలో వచ్చే కన్నా ఈవినింగ్ వస్తే చాలా బాగుంటుందంట. అదేంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తానండి. ఇప్పుడు మేమైతే ఇంకా స్వర్ణగిరి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా, అతిపెద్ద స్వామివారి పాదాలండి. ఈ పాదాలకి నమస్కరించుకుని మేమైతే స్వర్ణగిరి టెంపుల్లోకి అయితే వెళ్తున్నామండి. ఎవరైనా సరే స్వర్ణగిరి ఆలయానికి వెళ్ళాలి అంటే మెట్లు మార్గం ఉంటుందన్నమాట. అంటే మనకి ఎక్కువ మెట్లు అయితే ఏమీ ఉండవండి. గోవిందా గోవిందా అనుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటే ఈజీగానే మనం స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. మనకి బ్యాక్ సైడ్ అయితే కార్ పార్కింగ్ ఉంటుంది. అక్కడైతే కొంచెం మెట్లు అయితే ఏమీ ఉండవండి. మనకు ఒక ర్యాంప్లా ఉంటుంది, అది ఎక్కుకుని మనం వచ్చేయచ్చు బ్యాక్ సైడ్ నుంచి. లేదు అంటే అసలు మనకి మెట్లు అయితే ఎక్కిన ఫీలింగ్ అయితే ఏమీ ఉండదండి. ఒక 100 నుంచి 150 ఉంటాయి అనుకుంటాను స్టెప్స్, నాకు కూడా సరిగ్గా గుర్తులేదు. ఆ స్టెప్స్ ఎక్కుతూ పక్కనే మనకి ఆ స్వామివారి దశావతారాలు విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. అవి చూసుకుంటూ చాలా ఈజీగానే ఆ మెట్లు అయితే చాలా ఈజీగా ఎక్కేయచ్చండి. అసలు కష్టపడవలసిన అవసరమే లేకుండా ఈజీగా ఎక్కేయచ్చు. ఇంకా ఆ మెట్లు ఎక్కిన తర్వాత మేము ఇప్పుడైతే కొండ మీదకి వచ్చేసాము. అంటే కొండ అంటే మరీ కొండ మీద ఏం కాదండి, ఒక 100 మెట్లు ఎక్కిన తర్వాత టెంపుల్ అయితే వస్తుంది. మీకు టెంపుల్ అంతా ఎలా ఉంది అనేది చూపించేస్తాను చూడండి. ఇక్కడ కూడా మనకి తిరుపతిలో లాగే మాడ వీధులు అంటారనమాట. ఇది తూర్పు మాడ వీధి, అంటే మనకి ఎంట్రన్స్ అనేది తూర్పు వైపు అండి. నాలుగు వైపులా కూడా ఈ టెంపుల్కి అయితే ద్వారాలు ఉంటాయి. ఆ నాలుగు వైపులా ద్వారాలన్నీ కూడా నేను మీకు చూపించేస్తానండి. మేము ఇక్కడికి వచ్చేసరికి టైం వచ్చేసి 4:30 అయిందనమాట. ఈ టెంపుల్కి అయితే ఈవినింగ్ టైంలోనే వస్తే చాలా బాగుంటుందని చెప్పి చాలామంది వీడియోస్లో నేను చూసానండి. అందుకే అసలు ఏంటి అనేది చూద్దామని చెప్పి ఈవినింగ్ టైం వచ్చేసరికి ఇక్కడికి వచ్చాము. అంటే మార్నింగ్ యాదగిరిగుట్ట వెళ్ళాము. ఇంకా యాదగిరిగుట్ట దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమంలో భోజనం చేసేసి సురేంద్రపురి వెళ్ళి సురేంద్రపురి కూడా చూసిన తర్వాత స్వర్ణగిరి వచ్చామండి. మీరు ఎప్పుడైనా ఇలా స్వర్ణగిరి యాదగిరిగుట్ట చూడాలి అనుకుంటే ముందు గుట్ట చూసుకుని తర్వాత సురేంద్రపురి చూసుకుని ఈవినింగ్ అయ్యేసరికి స్వర్ణగిరి వస్తే చూడడానికి చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి కౌంటర్ అండి, మొబైల్ కౌంటర్ అనమాట. మొబైల్స్ అన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ కౌంటర్ ఉంటుంది. అలాగే ఇది క్యూ లైన్ అండి. ఇది ఫ్రీ క్యూ లైన్ అనమాట. అంటే ఉచిత దర్శనం క్యూ లైన్ అండి. ఇది మనకి ఎంట్రన్స్ దగ్గర నుంచి ఆ ఉచిత దర్శనం క్యూ లైన్ అయితే ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి 50 రూపాయల దర్శనం క్యూ లైన్ అనమాట. ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నారు కదా, ఇదైతే 50 రూపీస్ అనమాట. ఇక్కడైతే జనాలు అయితే ఎవరూ లేరండి, ఫ్రీగా లోపలికి దర్శనంలోకి అయితే వెళ్ళిపోవచ్చండి. అలాగే ఇదైతే స్వామివారి రథం అండి. అలాగే ఇక్కడ క్యూ లైన్ వచ్చేసి తూర్పు మాడవీధి నుంచి ఇప్పుడు మనం దక్షిణ మాడవీధిలోకి వచ్చాం కదా, ఇక్కడ వరకు కూడా క్యూ లైన్లు అయితే ఉన్నాయండి. అంటే ఉచిత దర్శనానికి కొంచెం జనాలు అయితే ఎక్కువ ఉన్నారు. మేము వెళ్ళింది మండే అండి. అదే సాటర్డే అయితే ఇంకా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంటుందంట. అలాగే ఇది వచ్చేసి మనకి కార్ పార్కింగ్ చేసిన తర్వాత నడిచి వచ్చే మార్గం ఉంటుందని చెప్పాను కదా, అది ఈ మార్గమేనండి. ఇక్కడైతే మెట్లు ఉండవు, మనం ఇలా డైరెక్ట్గా ఆ రోడ్డు మార్గంలానే ఉంటుంది, అలా నడుచుకుని అయితే వచ్చేయచ్చండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ద్వారం వచ్చేసి మనకి దక్షిణం ద్వారం అండి. అంటే నాలుగు వైపులా ద్వారాలు ఉంటాయని చెప్పాను కదా, ఇదైతే ఇప్పుడు క్లోజ్ చేసేసి ఉన్నది. అలాగే ఇప్పుడు దీని ఎదురుగా మనకి ఒక మండపం అయితే కనిపిస్తుందండి. ఇది స్వామివారి శ్రీవారి వైభవోత్సవ మండపం అని ఉన్నది. ఇక్కడ వచ్చేసి మనకి అన్నదాన మండపం అంటండి. ఇది అన్నదానం జరుగుతుందంట. అలాగే కళ్యాణ మండపం ఒకటి ఉందంటండి. అలాగే విఐపీల కోసం రూమ్స్ కూడా ఉన్నాయంట. అవన్నీ కూడా ఈ మండపంలోనే ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మనం వచ్చేసి స్వామివారి టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టెంపుల్ అయితే ఇప్పుడు క్లోజ్ చేసి ఉంది. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం అంటండి అది. మేము వెళ్ళేసరికి కర్టెన్ అయితే క్లోజ్ చేసేసి ఉంది. అయితే అక్కడ తర్వాత చూస్తే అది వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం అని చెప్పి తెలిసిందండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ కూడా ఇది వచ్చేసి పడమట మాడవీధి అండి. ఇక్కడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ దర్శనాలు అయితే ఇక్కడ నుంచి అయితే అలౌ చేస్తారంట. ఇక్కడైతే మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే చాలా బాగుందనమాట. ప్లేస్ వచ్చేసి చాలా బాగుందండి. అయితే మేము ఈవినింగ్ టైంలో వచ్చాం కదా, మరి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళని ఏ టైంలో అలౌ చేస్తారనేది తెలియదు. కానీ ఇప్పుడైతే డోరు క్లోజ్ చేసేసి ఉందన్నమాట ఈ పడమటి ద్వారం అయితే. ఇప్పుడు మనం వచ్చేసి ఉత్తర మాడవీధిలోకి అయితే వచ్చేసామండి. మనం టెంపుల్ లోపల దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఉత్తర ద్వారం గుండానే మనం బయటకైతే రావాలండి. అంటే లోపలికైతే మొబైల్ అలౌ లేదు అని చెప్పారు. మనకి తెలియని ప్లేస్ కదా, మొబైల్ తీసుకువెళ్తే ఏమో వాళ్ళు తీసేసుకుంటారేమో అన్నట్టుగా లోపల టెంపుల్ లోపలైతే నేను ఏం వీడియోస్ తీయలేదండి, బయటే తీస్తున్నాను. ఇలా నేను వీడియో తీసేటప్పుడే స్వామివారి నైవేద్యం అయితే తీసుకుని వెళ్తున్నారండి. ఇంకా నైవేద్యం వీడియో తీస్తూ లోపల కొంచెమైనా మీకు చూపించాలి అని చెప్పి ఈ డోర్లోంచి అయితే వీడియో తీస్తున్నాను చూడండి. ఇదే టెంపుల్ లోపల అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫుల్గా లైటింగ్ అయితే ఉంటుంది. చాలామంది మొబైల్స్ అయితే తీసుకుని వచ్చేసారండి ఇక్కడికి కూడాను. యాదగిరిగుట్టలోనూ అలాగే మొబైల్స్ అలౌ లేదు అన్నారు, అక్కడ వాళ్ళు తీసుకుని వచ్చేసారు. అలాగే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడికి కూడా మొబైల్స్ అయితే లోపలికి తీసుకుని వచ్చేసారండి.
అలాగే ఇది వచ్చేసి 40 అడుగుల ఎత్తులో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం అండి. అతి భారీ ఎత్తైన స్వామివారి విగ్రహం. ఈ స్వామివారి విగ్రహం పక్కనే మనకి జైగంట అనేది ఉంటుందండి. ఇప్పుడైతే వర్క్ చేస్తున్నారు కాబట్టి లోపలికి అలౌ చేయలేదండి అసలును. దీని వెయిట్ వచ్చేసి 1700 కేజీలు అంటండి. అది ఒక్కసారి ఆ గంట మోగిస్తే 3 నిమిషాల వరకు దాని సౌండ్ అయితే అలానే వినిపిస్తుందంట. ఇక్కడ స్టార్టింగ్లో అయితే ఏదైనా కోరిక కోరుకుని ఆ గంట అయితే మోగించేవారట. మరి ఇప్పుడు మాకైతే అలౌ లేదు కాబట్టి మేమైతే చూసి దండం పెట్టుకుని అయితే వెనక్కి వచ్చేసామండి. అలాగే ఇక్కడ చూసారా, పక్షులు అయితే వరుసగా స్వామివారి ఆలయం మీద నుంచి వెళ్తున్నాయి. చాలా బాగా అనిపించి ఒకసారి వీడియో అయితే తీసానండి. అలాగే గర్భగుడిలో స్వామివారి విగ్రహం హైట్ వచ్చేసి 12 అడుగులు అయితే ఉంటుందంటండి. అతి భారీ ఎత్తైన విగ్రహం. అలాగే స్వామివారి టెంపుల్ ఎదురుగా గరుడాళ్వారి స్వామివారి విగ్రహం కూడా ఉంటుందండి. మేమైతే వచ్చి రాగానే స్వామివారి దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఉచిత దర్శనంలోకే వెళ్ళాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం తీసుకుంది. ఇంకా దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా ముందుగా ఏమో మొబైల్ అయితే కౌంటర్లో పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్ళాం. ఇప్పుడైతే జలనారాయణుడి మండపం అయితే ఉంటుందండి ఇక్కడ. ఆ మండపంలోకి అయితే వెళ్తున్నాము. ఇక స్వర్ణగిరి ఆలయానికి నైట్ టైము ఎందుకు రావాలి అని అంటారంటే మనకి 6 అయ్యేసరికి ఇక్కడ లైట్లు అయితే వేస్తారండి. ఈ లైట్ల కాంతిలో ఆలయం అయితే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. దానికోసమే స్వర్ణగిరి అనేది నైట్ టైం వెళ్ళండి అని చాలామంది చెప్తూ ఉంటారు. వెళ్ళి వచ్చిన వాళ్ళకైతే దీని అనుభవం తెలుస్తుంది కాబట్టి ఎక్స్పీరియన్స్తో వాళ్ళైతే ఎక్కువ నైట్ వెళ్ళండి అని చెప్తారు. ఈ టెంపుల్ కూడా నైట్ వచ్చేసరికి ఎక్కువ జనాలు అయితే ఉంటారంటండి. ఇదే అనంత పద్మస్వామి వారి విగ్రహం అండి. అంటే కోనేట్లో అనంత పద్మస్వామి వారు పండుకుని ఉన్నట్టుగా ఉంటారు. ఇది మన దేశంలోనే రెండవ టెంపుల్గా చెప్పుకోవచ్చు. స్వామివారు ఇలా శేషపాన్పుపై పడుకుని ఉన్నట్టుగా ఈ విగ్రహం అయితే ఉంటుందండి. ఇది మనం కింద నుంచి పైనుంచి అంటే మేము ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. అలాగే కింద నుంచి కూడా ఈ స్వామివారిని అయితే చూడొచ్చండి. నాలుగు వైపులా కూడా మనం ఇలా స్వామివారిని చూడడానికి ఇలా చుట్టూ తిరగడానికి మండపం అయితే ఏర్పాటు చేశారండి. అలాగే ఈ మండపంలో లైట్స్ అన్నీ కూడా ఆన్ అవుతే అసలు అవన్నీ కూడా లైటింగ్ వెలుగు అంతా కూడా కోనేటిలో స్వామివారి దగ్గర మనకి కనిపిస్తూ చాలా అందంగా ఉంటుంది. అంటే నేను ఇప్పుడు 6కే వీడియో తీస్తున్నానండి. ఇంకా ఫుల్గా మొత్తం చీకటి పడితే ఈ లైటింగ్ కాంతి అయితే మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా పూర్తిగా చీకటి పడలేదు కాబట్టి అంత అలాగా మనకి ఈ లైటింగ్ అనేది సరిగ్గా కనిపించడం లేదండి. అలాగే ఇందాక నేను కార్ పార్కింగ్ అని చెప్పాను కదా, అది కూడా ఈ మండపంలోంచి మనకి వీడియో తీస్తే ఆ కార్ పార్కింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇలా కార్ పార్క్ చేసేసి ఈ విధంగా నడుచుకుని అయితే లోపలికైతే వెళ్ళిపోవచ్చండి. లేదా మెట్లు మార్గం కూడా ఉంటుంది. ఆ రెండు మార్గాలు కూడా నేను మీకు చూపించాను కదా. అలాగే ఇప్పుడు నేను వచ్చేసి కిందకు వచ్చేసాను అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇందాక వీడియో తీసానండి. మళ్ళీ కింద నుంచి కూడా స్వామివారిని వీడియో తీద్దాం, చుట్టూ మండపం ఎలా ఉందో చూద్దామని చెప్పి కిందకైతే వచ్చేసామండి.
కింద నుంచి కూడా స్వామివారు అంతే అందంగా కనిపిస్తున్నారండి. చాలా బాగుందన్నమాట ఈ విగ్రహం. ఎక్కువగా ఇప్పుడు యూట్యూబ్ షార్ట్స్లో బాగా ట్రెండింగ్ అయ్యేది ఇదేనండి, ఈ విగ్రహమే అనమాట. అసలు నేను ఎక్కడా చూడలేదన్నమాట ఇలా కోనేటిలో స్వామివారి విగ్రహం అయితే ఫస్ట్ టైం ఈ టెంపుల్లోనే చూశాను. అలాగే లైటింగ్ అంతా కూడా నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అసలు ఈ వెలుతురులో అంటే ఈ లైటింగ్ కాంతులతో అసలు మండపం అయితే చాలా చాలా అందంగా ఉందండి. స్వామివారిని చూస్తూ ఉంటే అసలు అది వర్ణించడానికి మాటలైతే సరిపోవండి. మనం డైరెక్ట్గా చూడాలన్నమాట. అలా చూడలేని వారి కోసమే నేను ఆ వీడియో అంతా కూడా తీసానండి. అలాగే ఇందాక నేను మీకు ఆంజనేయ స్వామిని ఇలాగే మొత్తం ఆలయం అంతా కూడా లైటింగ్ లేనప్పుడు ఎలా ఉంది అనేది చూపించానండి. ఇప్పుడు ఈ లైటింగ్ వెలుతురులో ఈ కాంతులతో స్వామివారి విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయి అనేది చూపిస్తున్నాను చూడండి. ఇందాక నేను వెళ్ళిన మండపం అయితే అదే అనమాట. ఇంకా అలా ఇంకా ఉండాలి అని అనిపించింది అనమాట. ఇంకా చీకటి పడే వరకు ఉందాము అని అనిపించిందండి. అసలు ఈ లైటింగ్ కాంతులతో ఆలయం అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా స్వర్ణగిరి వెళ్ళాలనుకుంటే కనుక ఈ నైట్ టైము మీరు వెళ్ళేటట్టుగా చూసుకోండి, చాలా బాగుంటుంది. నైట్ టైం ఎక్కువ క్రౌడ్ కూడా ఉంది. నేను స్వామివారు ఉన్న మండపం అయితే లోపలుండి వీడియో తీస్తాను కదా, ఇప్పుడు బయట నుంచి చూసారా ఈ లైటింగ్ వెలుతురులో చాలా అందంగా ఈ మండపం అంతా కూడా కనిపిస్తుంది కదండి. ఇంకా అలా మా వాళ్ళందరూ కూడా ఇంకెంతసేపు వెళ్దాం వెళ్దాం అన్నా సరే వాళ్ళందరినీ ఉంచేసాను. ఎందుకంటే ఇక్కడ నుంచి అసలు ఇంకా వెళ్ళాలని అనిపించలేదన్నమాట. ఇంకా అలా ఉందాం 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 అని చెప్పి అలా 7 అయ్యే వరకు ఉండిపోయామండి. ఇంకా 7 గంటలకు మళ్ళీ వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళాలి, మళ్ళీ బస్సులు ఉండకపోతే ఇబ్బంది పడాలి, మనకి తెలియని ప్లేస్ కదా అని చెప్పి ఇంకా 7 వరకు అక్కడ ఉండి మళ్ళీ మేము 7కి అయితే బయలుదేరిపోయాం. కానీ మాకు 8 అయ్యే వరకు కూడా బస్సు అయితే రాలేదనమాట మేము ఉన్న దగ్గరికి. ఇంకా 7 తర్వాత బస్సు వస్తే ఉప్పల్ వరకు వెళ్ళి ఉప్పల్ నుంచి మేమైతే మెట్రో ఎక్కేసి మేము ఉండే ఎంజీబీఎస్కి అయితే వెళ్ళామండి. ఇంకా కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్వర్ణగిరి టెంపుల్ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియచేయండి. Bye bye friends.